ఏంటి పానీపూరి బండి దగ్గర ఉందనుకుంటున్నారా? అయితే ఇది ఇది కూడా ఖచ్చితంగా మీరు చూడాల్సినటువంటి వీడియో అనే చెప్పొచ్చు. ఎందుకంటే మనము రోజుల్లో ఏదైనా తినకుండా ఉండొచ్చేమో, అన్నం తినకుండా మానేసి ఉండమన్నా ఉంటారేమో జనాలు, కానీ ఎంతగా పానీపూరికి ఎడిక్ట్ అయ్యారంటే నేను అంత ఇంత మాటల్లో అయితే చెప్పలేను. రోజు మీరు చూసుకుంటే కనుక ఎక్కడ గల్లీలో చూసినా, సందులో చూసినా, ఇక్కడ ముఖ్యంగా హైదరాబాద్లో ప్రతి గల్లీ గల్లీకి ఒక పానీపూరి బండి అయితే ఉంటుంది. జనాలు వి విపరీతంగా అయితే ఉంటూనే ఉంటారు, తింటూనే ఉంటారు. అంటే పానీపూరికి అంతలా ఎడిక్ట్ అవుతూనే ఉంటారు. మరి బెంగళూరులో అంటే కర్ణాటకలో అయితే కొత్తగా అయితే దీంట్లోకి అంటే దీనివల్ల పానీపూరి వల్ల క్యాన్సర్కి గురవుతున్నారు అన్నట్టు కూడా వార్త అయితే వచ్చింది. మీరు అందరూ కూడా చూడొచ్చు. దీని మీద బెంగళూరులో ఫుడ్ ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ అయితే దీని మీద తనిఖీలు అయితే జరపడం అయితే నిర్వహించారు. దాదాపు యాభై తొమ్మిది చోట్లల్లో కూడా ఇది నిర్వహించడం అయితే జరిగింది బెంగళూరులో, అదేవిధంగా కర్ణాటకలో. మరి దీని మీద క్యాన్సర్కి అయితే గురవుతున్నారు అంటూ కూడా చెప్తూ ఉన్నారు. ఎందుకు అంటే దీంట్లో సాసు, అదేవిధంగా చిల్లీ పౌడరు ఇలాంటి కొంత రంగు కూడా కలుపుతూనే ఉంటారు. ఇవి లేకుండా సాధ్యమయ్యేటటువంటి పని అయితే కాదు. ఎందుకంటే దానికి టేస్ట్ ఉండాలంటే ఖచ్చితంగా కొన్ని కొన్ని లిక్విడ్ కలర్స్ అవన్నీ కూడా యాడ్ చేయాల్సి ఉంటుంది. మరి దీనివల్ల క్యాన్సర్కి గురవుతున్నారంటూ కూడా కర్ణాటకలో అధికారులు అయితే చెప్తున్నారు. మరి దీనివల్ల అంటే దీన్ని టెస్ట్లు అన్ని ల్యాబ్కి పంపించి దీని అంతా కూడా చేసిన తర్వాతే ఇది మనకి బయటికి అయితే న్యూస్ అనేది అయితే వచ్చింది. మరి దీని మీద ఆ ఒక పెద్ద ఆయన అయితే ఉన్నారు, అయితే మాట్లాడి అసలు మరి ఇవి తినొచ్చా తినకూడదా ఏంటో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఉమేష్ కుమార్.
సార్ నమస్తే సార్, మీ పేరు?
ఉమేష్ కుమార్.
సార్ ఏంటి అసలు ఇప్పుడు అందరూ కూడా పానీపూరికి బాగా ఎడిక్ట్ అవుతున్నారు.
అవునమ్మా.
అంటే ఇప్పుడు కదా, ఎప్పటి నుంచో పానీపూరి తినకుండా అసలు ఉండలేరు జనాలని చెప్పుకోవచ్చు.
అవును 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 అవును
నిజంగా ఏది తినకుండా ఉండమన్నా ఉంటారు కానీ పానీపూరి మాత్రం అసలు తినకుండా ఉండలేరు.
అదే. అవునవును.
మరి ఇప్పుడు పానీపూరి వల్ల క్యాన్సర్కి గురవుతున్నారు అంటూ కూడా కొంత వార్త అయితే వస్తుంది. ఆల్రెడీ యాభై తొమ్మిది చోట్ల కూడా తనిఖీలు చేశారు ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్.
ఓకే.
అధికారులు ఇప్పుడు తినొద్దని చెప్తున్నారు. మరి దీని మీద అంటే ఇది అంద అందరికీ చెప్తే కూడా ఇది తీసుకోలేరు నాకు తెలిసి.
అవును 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 అవును.
మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటి, మీరు ఎలా స్పందిస్తారు?
దీని మీద అవేర్నెస్ ఎవరికి లేదు. ఇప్పుడు మీరు చెప్తుంటే మేము తెలుస్తుంది. ఆ, ఇంతకుముందు కూడా ఈ పానీపూరి ఎలా వాటర్ ఎలా తయారు చేస్తారు కూడా అది కూడా ఒకసారి వీడియో వచ్చింది. అది కూడా చాలా అదేమంటారు అంటే నీళ్ళు అనేవి దాంట్లో వేసే నీళ్ళు కూడా చాలా ఏమంటారు అదేదో మామూలుగా బోర్ వాటర్ కానీ అక్కడ కలిపేసిన వాటర్ కూడా అది తయారు చేస్తారు కూడా ఇంతవరకు వీడియో వచ్చింది. అయినా కూడా ఇక్కడ ఈ అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఇక్కడ దానికి అడిక్ట్ అయిపోయి ఈవినింగ్ అయితే అయితే అది తినడానికి వస్తారు. దాంట్లో భాగంగా నేను కూడా ఇంకా ఈవినింగ్ ఏదైనా మనం డయాబెటిక్ పేషెంట్ కాబట్టి ఏదో తినాలని చెప్పేసి నేను కూడా వచ్చి వారానికి రెండు సార్లు వచ్చి ఇక్కడ తిరిగిపోతుంటాను అనమాట ఈ చాట్ అనేది. కానీ ఇది ఇది ఒకటే కాదు, నూడిల్స్ మీద కూడా వస్తారు ఇదే ఇట్లే మొత్తం దాని మీద కూడా చాలా ఇది వచ్చింది. అది హైకోర్టులో కూడా అదే నూడిల్స్ కూడా తినకూడదు అని చెప్పేసి దాంట్లో కూడా ఒక
అవును, నూడిల్స్ లో కూడా ఇట్లాంటివి అంటే కొంత మనం చూడొచ్చు, క్రిములు కూడా ఏర్పడుతున్నాయని లైవ్ లో కూడా చూపించడం అయితే జరుగుతుంది.
ఇలాంటివి అవును అవును ఏర్పడుతున్నాయి. మ్యాంగనీస్ మ్యాంగనీస్ తర్వాత సోడియం అనేది దాంట్లో ఎక్కువ ఉంటుందని చెప్పేసి దాని మీద నూడిల్స్ కూడా ఇది చేశారు. ఇప్పుడు అది కూడా చాలామంది మానే నూడిల్స్ మానేశారు. కానీ కొంతమంది తెలియక అవి తింటుంటారు కాబట్టి ఇది దీనికి అడిక్ట్ అయిపోయి ఈవినింగ్ ఏదో అమ్మాయిలు కూడా హాస్టల్లో ఉంటారు, వాళ్ళకి ఏది సరైన ఏమన్నా స్నాక్స్ ఉండవు కాబట్టి ఈవినింగ్ వచ్చి బయటకు వచ్చి ఇక్కడ ఈ కాలేజెస్ ఎక్కువ ఉన్నాయి, ఇక్కడ తర్వాత హాస్టల్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఈ ఏరియాలో అమీర్పేట అంటే ఎల్లారెడ్డి కూడా బాగా ఎక్కువ అడిక్ట్ అయిపోయి ఈ కనీసం అక్కడ తినడానికి కూడా చోటు ఉంటుంది అన్నమాట, క్యూలో నిలబడతారు అన్నమాట. దీని క్యూలో నిలబడి అంతా తిరిగిపోతారు. కాబట్టి ఈ అవేర్నెస్ ఎవరు తక్కువ ఎవరు తక్కువ కాబట్టి మీ ద్వారా ఈ అవేర్నెస్ చేస్తే ఇది మనకు అవాయిడ్ చేసుకునేకి వీలుంటుంది.
సో మీరు ఏం చెప్పదలుచుకున్నారు అంటే స్టూడెంట్స్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకి చాలా మంది ఉంటారు, ఎక్కువ పిల్లలే దీనికి అడిక్ట్ అవుతున్నారు, పెద్దవాళ్ళకన్నా తినేది ఎక్కువ మంది, ఎక్కువ మోతాదులో తినేది అయితే పిల్లలనే చెప్పొచ్చు.
విద్యార్థులు అంటే ఎక్కువ వాళ్ళే పిల్లలే ఎక్కువ తింటారు. అవును, తక్కువ వాళ్ళే. అవునవును అవును
మరి వాళ్ళకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
అదే అండి, వాళ్ళు దీనికి అడిక్ట్ అయిపోయి చెప్తున్నా కదా, ఈవినింగ్ ఏమి ఇంట్లో హాస్టల్స్ కానీ వాళ్ళు ఏం స్నాక్స్ ఇవ్వకపోవచ్చు, కానీ ఈ బయటకు వచ్చి ఇలాగా వాళ్ళకు ఒక అదే అయిపోయింది అన్నమాట, హ్యాబిట్ లాగా అయిపోయింది అన్నమాట. ఏదో బయటకు వచ్చేసి వాళ్ళకు ఒక రిలాక్సేషన్ లాగా వచ్చేసి ఇక్కడ తినిపోతుంటారు. కాబట్టి అవేర్నెస్ చేస్తే బాగుంటుంది. అవేర్నెస్ చేయాలి, దాంట్లో పేపర్లో న్యూస్ ఇవ్వాలి, దాని తర్వాత కాలేజీల్లో కూడా విద్యార్థులకు కూడా ఈ మాదిరిగా అవేర్నెస్ ఇవ్వాలన్నమాట. ఇప్పుడు కొన్ని విషయాల్లో విద్యార్థులకు కొన్ని అవేర్నెస్ ఇస్తుంటారు అనమాట. Just bad bad touch good touch అని కొంచెం స్కూల్లో కూడా పెడుతుంటారు కదా అమ్మాయిలకు, ఆ మాదిరిగా దీని మీద కూడా అవేర్నెస్ చేసి వాళ్ళ విద్యార్థులకు చెప్తే వాళ్ళు కూడా కొంచెం దాని మీద అవగాహన పెంచుకొని, ఇప్పుడు అదే ఈరోజు డ్రగ్స్ గురించి మన సీఎం రేవంత్ రెడ్డి గారు డ్రగ్స్ గురించి, డ్రగ్స్ తర్వాత ఇంకోటి ఇది గంజాయి, వాటి గురించి కూడా ఈరోజు ఒక సినిమాలో మామూలుగా కొంతమంది చిరంజీవి కానీ ఎన్టీఆర్ కానీ ఇలాగా పెద్ద పెద్ద యాక్టర్స్ ద్వారా వాళ్ళు యాడ్ చేయాలని చెప్పేసి ఈరోజే మన శివ రేవంత్ రెడ్డి గారు ఇది చేశారు, ఆదేశాలు ఇచ్చారు.
అవును,
కాబట్టి చిరంజీవి వీడియో వీడియో వచ్చేసింది. తర్వాత ఎన్టీఆర్ వీడియో కూడా ఒకటి వచ్చింది అప్పుడు ఒక అమ్మాయిల మీద. ఆ అమ్మాయిలు అంటే ఫేస్బుక్లో వాళ్ళు ఏదో అనుకోకుండా ఏదో ఫ్రెండ్షిప్ చేస్తారు, ఫ్రెండ్షిప్ చేసినాక వాళ్ళ మీద ఈ అబ్బాయిలు అనే వాళ్ళు అమ్మాయిలు కూడా వాళ్ళు ఏదో ట్యాప్ చేయడము లేకుంటే వాళ్ళ ఫొటోస్ పెట్టేసి అలా చేయడం కూడా ఎన్టీఆర్ కూడా చేశాడు. అలాగా ఈ దీని మీద కూడా ఏదైనా యాక్టర్స్ కానీ సినిమాలో ఒక చిన్న ఏమంటే ఒక రెండు మూడు నిమిషాలు బిట్టేయమని చెప్పారు అనమాట. ఏ సినిమా అయినా ఆడే ముందు దీని మీద అవేర్నెస్ చేయమని చెప్పేసి డ్రగ్స్ మీద ఇచ్చాడు ఈరోజు రేవంత్ రెడ్డి గారు. కాబట్టి దీనిలాగానే ఇప్పుడు గుట్కా, పాను లేకుంటే సిగరెట్ అనేది కూడా తాగొద్దు అని చెప్పేసి మనకు అవార్డు ఇస్తుంటారు అన్నమాట, యాడ్ ఇస్తుంటారు.
ఎస్.
ఇలాగా యాడ్ ఇస్తే ప్రజలు చాలా మంది చైతన్యం వచ్చింది కాబట్టి చాలా మంది స్మోక్ మానేశారు. కాబట్టి ఈ మాదిరి అవార్డు అవేర్నెస్ ఇస్తే సినిమాలో యాడ్ రావాలి ఫస్ట్, వస్తేనే ఇది ఇలా ఇది ఉంటుంది, ఇలా ఉంటుంది, పారీట్లు తయారు చేస్తారు, ఈ పూరీట్లు తయారు చేస్తారు అని చెప్పేసి ఇస్తే బాగుంటుంది. దాని ద్వారా కూడా ప్రజలకు, పిల్లలకు అందరికీ దాని మీద తెలిసిపోతున్నమాట, దాని విషయం తింటే ఏమైతుంది, తింటే కూడా ఏమవుతుంది అనేది. ఇది నా యొక్క అభిప్రాయం.
రైట్. అయితే యాక్చువల్గా అయితే మనము ఇక్కడ పానీపూరి బండి ఏదైతే ఉందో వాళ్ళు చేస్తున్నటువంటి పని దాని మీదే బతుకుతూ ఉంటారు. అంటే వాళ్ళ బతుకుదెరువు మీద మనం కొట్టాలన్నది కాదు దీని ఉద్దేశం. దీంట్లో జనాలకి అంటే అవేర్నెస్ తీసుకురావడమే మన ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే దీనివల్ల కొన్ని కలర్స్ యాడ్ చేయడం వల్ల అది ఇది క్యాన్సర్కి గురవుతున్నారని మనం తెలిసి కూడా ఇట్లా జనాలతో అయితే ప్రాణాలతో అయితే చెలగాటం ఆడలేం కాబట్టి మన ముఖ్య ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేస్తున్నాము. సో సార్ చెప్పినట్టుగా కూడా, ఎందుకంటే యాడ్స్ ఏదైతే సెలబ్రిటీస్ ఉన్నారో స్మోక్ గురించి కావచ్చు, ఇతర కొన్ని డ్రగ్స్ గురించి కావచ్చు, ఇట్లాంటి కొన్ని చేస్తూ ఉంటే దాని మీద ప్రజలకి అవేర్నెస్ ఈజీగా వస్తుంది.
డ్రగ్స్ గురించి డ్రగ్స్ గురించి Facebook
ఎందుకంటే సోషల్ మీడియాకి అంత పవర్ ఉందని చెప్పుకోవచ్చు. సెలబ్రిటీస్ చెప్తే కూడా అరే ఇది ఎంతో నిజం ఉందని కొంత కొంత నమ్మ నమ్మశక్యంగా అయితే ఉంటుంది. మనం నార్మల్గా చేస్తుంటే ఎవరు అంత అంతలా తీసుకోరు. సో దీని మీద మాట్లాడదాం మరికొందరితో.
Umesh Kumar retired depot manager. Umesh Kumar retired depot manager.
Right, thank you so much అండి. ఇట్లా మీరు ఇట్లా నార్మల్గా అయితే చాలా మంది మాట్లాడరు దీని మీద, మరి మీరు మాట్లాడి మాకు అంటే కొంత అవేర్నెస్ క్రియేట్ చేయడానికి కూడా కల్పించారు.
అవునవును,
Thank you so much.
నేను చాలా Awareness ఉంటాను మేడం, అన్ని అన్నింటిలో చాలా అవేర్నెస్ ఉంటాను.
Right right thank you.
ఏమంటే నాకేదో వీక్నెస్, ఏదో ఇంట్లో ఇంట్లో ఉండి ఉండి ఆ ఈవినింగ్ అలా వచ్చి ఏదో అది కూడా అయిపోతాను. నేను కూడా అవాయిడ్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాను.
సో మరికొందరితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము.
Thank you.
Telugu వచ్చండి మీ బండి పానీపూరి బండి గురించి ఒక్కసారి నార్మల్గా మీరు వీడియో చూస్తే కనుక, మీరు లైవ్లోనే ఉండండి, మీరు వీడియో చూస్తే కనుక పానీపూరిలో క్యాన్సర్ కారకాలు అని చెప్పేసి వస్తుంది.
వీళ్ళే బండి ఓనర్.
అదేవిధంగా సాస్, స్వీట్, చిల్లీ పౌడర్లో కృత్రిమ రంగులు కలపడం వల్ల కర్ణాటకలో పలు చోట్ల గుర్తింపు చేశారు.
లేదు లేదు
దీని పానీపూరి తింటున్నారా అయితే మరోసారి ఆలోచించండి. పానీపూరి తయారీలో వినియోగించే కృత్రిమ రంగుల్లో క్యాన్సర్ కారక రసాయనాలు ఉన్నట్లు తేలింది.
లేదు లేదు అలాంటి ఏం లేదండి.
ఇక్కడ దాదాపు నలభై యాభై తొమ్మిది చోట్లల్లో తనిఖీలు చేశారు. సో ఇది తినొద్దంటూ చెప్తున్నారు. అంటే మీరు దీని మీదే బ్రతుకుతేరు, మీకు దీని మీదే ఉంటుంది మీరు, కానీ దాని మీద అది ఎవరికి ఖరాబ్ చేయొద్దని కాదు మా ఉద్దేశం. దీని మీద ప్రజలకు కొంత అవేర్నెస్ క్రియేట్ తీసుకురావాలన్నదే మా ముఖ్యం. ఎందుకంటే ఆ, ఇంత ఇలాంటి న్యూస్ వచ్చినప్పటికీ తెలిసి తెలిసి ఇలాంటి దాంట్లోకి వెళ్ళండి అని చెప్పలేం కదా. సో దీంట్లో నుంచి తినకుండా ఎంత మ్యాక్స్ ఎంత తక్కువ చేస్తే అంత మంచిది అని చెప్తాం మనము. మరి దీని మీద యాజ్ మీరే తయారు చేస్తుంటారు, మరి ఏం చెప్పబోతున్నారు?
మేమే తయారు చేస్తాము. ఇలాంటిది ఏం లేదు, ఉట్టిగా ఏదో ఒకటి చెప్పేస్తారు. ఇది ఇట్లా నడుస్తున్న బిజినెస్, ఇది పానీపూరి బిజినెస్ కాబట్టి ఎక్కువ నడుస్తుంది కాబట్టి ఏదో ఒకటి చెప్తారు.
ఇప్పుడు ఇప్పుడు మాది న్యూస్ ఛానల్, మీ బిజినెస్ ఖరాబ్ చేయడం వల్ల మాకు వచ్చే లాభం ఏం ఉండదు అంతే కదా.
కానీ లేదు లేదు ఇట్లానే ఇట్లా మీరు న్యూస్ మీరు ఇప్పుడు చెప్తున్నారు అట్లా అట్లానే న్యూస్ వాళ్ళు ఇట్లా పంపేస్తారు. కానీ దీంట్లో ఏం కలిపేది ఏం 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 ఉండదు అసలు. స్వీట్ కానీ ఏ బఠానీ కానీ వాటర్ కానీ ఏం ఏం దాంట్లో ఏం అసలు కలిపేది ఏం ఉండదు. మీరు వచ్చి చెక్ చేసుకోవచ్చు ఏదైనా మీరు.
ఇప్పుడు సాస్ లో కావచ్చు, ఇది అదేమంటారు చిల్లీ పౌడర్ లో వీటిలో కలర్ అనేది యాడ్ చేయకుండా అది ఎలా వస్తుంది అంటారు?
లేదు లేదు అది ఫుడ్ కలర్ యాడ్ చేస్తాం కంపల్సరీ, ఫుడ్ కలర్ యాడ్ చేస్తాము, దాంట్లో ఏం లేదు. మీరు వచ్చి చెక్ చేయించుకోవచ్చు, చెక్ చేసుకోవచ్చు మీకు డౌట్ ఉంటే అంతే.
ఇప్పుడు కర్ణాటకలో దీని మీద ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ అధికారులు తనిఖీలు చేసిన తర్వాత దీన్ని ల్యాబ్ కి పంపించి దీన్ని దీంట్లో దీని వల్ల ఎలాంటి రోగాలు వస్తున్నాయి, ఎలా ఎంత క్యాన్సర్ కి గురవుతున్నారా, ఇంకా దేనికి గురవుతున్నారా అని అన్ని చూసిన తర్వాతే చెప్పడం అయితే జరిగింది. మనకి బయటకు వదిలి పంపించారు, క్యాన్సర్ అయితే వస్తుందని అయితే చెప్తున్నారు.
లేదు అంతగానం అయితే లేదు మేడం, కానీ లేదు లేదు మా కాడ అయితే అంత ఏం లేదు. మీరు కావాలంటే ఇట్లా డౌట్ ఉంటే చెక్ చేసుకోవచ్చు, అంత గ్యారంటీ మేము ఇస్తున్నాం.
అది అంత కలపడం అంటే అంత లేదు. మీరు అంత ఇష్టపడుతున్నారంటే చూసుకోవచ్చు, చెక్ చేసుకోవచ్చు, చెక్ చేసి మీరు డౌట్ ఉంటే కూడా క్లియర్ చేసుకోవచ్చు.
ఉమ్.
కానీ ఇది అట్లా క్యాన్సర్ వస్తున్నాయి అవి వస్తున్నాయి అంటే అది ఉట్టి మాటలే అవి. కానీ పానీపూరితో ఇప్పుడుతో కాదు, పానీపూరి చాలా సంవత్సరం నుంచి పానీపూరి తింటూ ఉంటారు. కానీ ఇప్పుడు జస్ట్ క్యాన్సర్ వస్తుందని ఇప్పుడు చెప్తున్నారు, అప్పటి నుంచి ఏం చెప్తలేరు కదా.
అంటే వాళ్ళు మొత్తంగా అన్నిటినీ టెస్ట్ చేసిన తర్వాతే కదా ఈ న్యూస్ అనేది బయటకు వచ్చింది.
లేదు అది ఉట్టిగా చెప్పేది మేడం.
టెస్ట్ చేయకుండా అంత ఈజీగా చెప్పరు కదా.
లేదు మేడం, ఇప్పుడు మీరు డౌట్ ఉంటే ఇప్పుడు కూడా చేసుకోవచ్చు, ఇక్కడ కూడా, కర్ణాటకలో కాదు ఇక్కడ కూడా చేసుకోవచ్చు. మీరు మీకు ఇట్లా డౌట్ ఉంటే చేసుకోవచ్చు అది.
సో పానీపూరి బండి నడిపేటువంటి యాజమాన్యం ఏదైతే ఉందో దీని మీదే బతుకుతారు కాబట్టి కొంత వాళ్ళకి అంటే ఇబ్బందికరంగా ఉంటుంది ఎవరికైనా. ఎందుకంటే మనం దీని మీద అవేర్నెస్ కల్పించడానికి చేస్తున్నామన్న మాట పక్కన పెడితే వాళ్ళు దీని మీద వాళ్ళకి ఒక డే అనేది అయితే గడుస్తుంది. వాళ్ళకి ఈ బిజినెస్ తప్ప ఇంకో బిజినెస్ తెలియదని చెప్పుకోవచ్చు. దీని మీద ప్లస్ ఉంది, మైనస్ రెండు ఉన్నాయి. కాకపోతే ఎవరు డైజెస్ట్ చేసుకోలేరు ఈ న్యూస్. కాకపోతే ఇది నిజంగా కొంత అవేర్నెస్ క్రియేట్ చేయడానికి మాత్రమే మనమైతే చేస్తున్నాము. మరి ఎంతవరకు దీన్ని మానేస్తారు మానేస్తారా లేదా అన్నది కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మరికొందరితో మాట్లాడదాం. ఇక్కడ మరికొంతమంది తింటూ ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్తే అండి, మీ పేరు?
వెంకటకృష్ణ అండి.
సార్ ఇప్పుడు పానీపూరి తినడం వల్ల అంటే దీంట్లో కృత్రిమ రంగులు కలపడం వల్ల క్యాన్సర్కి అయితే గురవుతున్నారని చెప్పేసి కర్ణాటక నుంచి ఒక న్యూస్ అయితే వచ్చింది. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటంటారు? తినడం మానేస్తారా?
అంటే ఇవి యాక్చువల్గా పేపర్లో వేసినప్పుడు, టీవీలో చూసినప్పుడు కాసేపు భయం వేస్తుంది. కానీ ఇప్పుడు ఫస్ట్ తినేటప్పుడు ఏమనుకుంటామంటే మనకు రంగు బాగుందా, రుచి బాగుందనే చూస్తున్నారు. కానీ ఇది హెల్తా అన్హెల్తా అని చెప్పేసి ఎవరు పట్టించుకోవట్లేదండి. ఇప్పుడు ఇండియాలో నైంటీ పర్సెంట్ ఫుడ్ అంతా రోడ్ సైడే జరుగుతుంది. ఆ రోడ్ సైడ్ ఫుడ్ అందరికీ తెలుసు ఇది అన్నీ అన్హెల్దీ అని చెప్పేసి అని, కానీ తింటున్నారు.
అవును.
ఎందుకు? Because of only ఇప్పుడు సిటీస్లోనే ఎక్కువ జరుగుతుంది. ఎందుకంటే బయట నుంచి చదువుకోవడానికి వచ్చిన వాళ్ళు కానీ, జాబ్ చేసుకోవడానికి వచ్చిన వాళ్ళు కానీ అందరు ఇక్కడే ఉంటారు. కొంతమంది హాస్టల్లో చేరతారు, కొంతమంది వచ్చేసి రూమ్లో ఉంటారు అనమాట. హాస్టల్లో ఉన్న వాళ్ళు ఈ ఒక్క పూట బయట తిందామని చెప్పేసి చెప్పడము అలా అని చెప్పేసి ఆ రకంగా తింటున్నారు. ఇంకా రూమ్లో ఉండే వాళ్ళు ఒక పూట వండుకొని ఒక పూట వండుకోకుండా అని చెప్పేసి అలా వాళ్ళు తినేస్తున్నారు. అలా అని చెప్పేసి అలా అని చెప్పేసి ఇంకా ఆటోమేటిక్గా అలవాటు పడిపోయారంట ఫుడ్కి.
ఓకే.
వీళ్ళు అన్హెల్దీ అని తెలిసి కూడా తినాల్సి తింటున్నారు.
అంటే నార్మల్గా రోడ్ సైడ్ ఫుడ్ చూస్తుంటే ఏది అన్ని తింటూ ఉంటారు, కానీ ముఖ్యంగా పానీపూరి అంటే మాత్రం ప్రతి ఒక్కరు ఎడిక్ట్ అవుతారు.
అవును అవును
చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు అందరు ఎడిక్ట్ అవుతారు. కానీ ఇప్పుడు ఇదే తిన అంటే తినకూడదు అనేటువంటి పరిస్థితి అయితే వచ్చింది. మరి ఏం చెప్తారు? తినొద్దని చెప్తారా? ప్రజలకు అవేర్నెస్ ఎలా ఏ విధంగా తీసుకురావాలి?
ఇప్పుడు కొన్ని కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో పానీపూరి ఎలా తయారు చేస్తున్నది అనేది కాళ్ళతో దొక్కి తయారు చేస్తుంది అని చెప్పేసి కొన్ని ఉన్నాయి. ఇప్పుడు కాళ్ళతో
మీరు అమ్మాయిలు ఇంటర్వ్యూ చేయండి, అమ్మాయిలు ఎక్కువ రోజు
కాళ్ళతో తొక్కి పానీపూరి ఏంది తయారు చేస్తున్నారని చెప్పేసి కొన్ని కొన్ని యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఇంటర్వ్యూ ఇచ్చారు. కానీ తింటాం మన వాటర్
వాటర్ కూడా అంత అంత కలుషితమైనటువంటి వాటర్ కూడా తీసుకొస్తున్నారు.
దాంట్లో
అన్ని తెలిసే తింటున్నారు జనాలు, అందరూ తింటారు, మనం కూడా తింటూనే ఉంటాం.
అవునవును, అదే కదా. ఇదేంటంటే ఇవి ప్రజలకు ప్రభుత్వానికి మధ్య చిన్న అది అవగాహన లోపమని నా అభిప్రాయం అండి. ఇప్పుడు గవర్నమెంట్ ఏమంటుందా అంటే తినే ప్రజలకు తెలియదా, వాళ్ళు మానుకోవచ్చు కదని వాళ్ళు. ఇప్పుడు ఫుడ్ సేఫ్టీ వాళ్ళు పట్టించుకోవాలి కదా ఇది, ఓకేనా. ప్రజలు ఏమనుకుంటున్నారంటే ఫుడ్ సేఫ్టీ వాళ్ళకైనా మా ఇదేంటి ఇలా ఇవన్నీ బ్లాక్ చేసేసి మంచి ఫుడ్ పెడితే మేము తింటాం కదా అని చెప్పేసి వాళ్ళు. ఇది ఏ కాడికి గవర్నమెంట్ ఏమన్నా పూనుకొని చేసి ఇదంతా బ్యాన్ చేస్తే తప్ప మాన మానదు మేడం, అంతే, మానదు, మానుకోలేరు.
అంతేనా? కానీ పాపం జనాలు ఫీల్ అవుతారు కదా, ఎందుకంటే దీన్ని మాన దీని అసలు ఇది లేకుండా ఉండలేరేమో.
నీకు ఇంకొక విషయం తెలుసా, ఇది ఇది లేకుండా ఉండలేరు. కానీ రెగ్యులర్గా పేపర్ చూసే వాళ్ళకి ఎవరికైనా తెలుస్తుంది అనమాట. వర ఇదేంది వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఒక రిపోర్ట్ ఇచ్చింది ఇండియా గురించి. ఒక ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ ఇయర్స్ తర్వాత ఇండియాలో పీపుల్ నై ఎయిటీ పర్సెంట్ పీపుల్ క్యాన్సర్తో బాధపడతారనేది వాళ్ళ సీట్స్కి ఒకటి ఇచ్చారు. Because of only unhealthy food.
అంటే న్యూస్ రాకంటే ముందే
ఇది రాకుండా because of only unhealthy unhealthy food వల్ల.
అని హెల్త్ ఫుడ్ వల్ల.
అది గవర్నమెంట్ చూసినప్పటికి కూడా పట్టించుకోదు. గవర్నమెంట్ ద్వారా ఏమైనా జరిగితే జరగాలి కానీ ప్రజల వల్ల అయితే కాదు. ఫాస్ట్ లైఫ్కి అలవాటు పడిపోయారు తొందరగా.
సో ఇంత చెప్పినా తింటూనే ఉంటారంటారు.
అది కన్ఫామ్గా తినేదే మేడం అందరూ. అది.
మాట్లాడదాం మరి కొంతమందితో. మరి చిల్లీ పౌడర్ అని, సాస్ అని, వీటిల్లో అని మనకు న్యూస్ వచ్చింది.
ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో ఇంకా ఎక్కువ ఉంటుంది.
పానీపూరి
నో, ప్రపంచంలో
పేపర్ లో వచ్చింది మన యూట్యూబ్ ఛానల్స్. సరే మీరు చెప్పండి.
రాక రాక సంవత్సరం తర్వాత వచ్చినా నేను. ఇప్పుడు నువ్వు వచ్చి ఇంటర్వ్యూ చేసి నేను తినే కొడతావా?
ఫీల్ అవుతారండి, మేము చేసేటప్పుడు అదే అనుకున్నాం, జనాల్ని ఫీల్ చేస్తున్నాము.
ఇప్పుడు ఇప్పుడు కాదు కాదు, నువ్వు ఎప్పుడు తిన్నావా? నువ్వు అసలు గప్చుప్పే తిన్నావా?
అట్లా
నువ్వు పానీపూరి తిన్నావా?
నేను తింటానండి, మొన్నటి వరకు నేను తిన్నా, రెగ్యులర్ గా తిన్నా, ఎప్పుడో ఒకసారి తింటాము.
మళ్ళీ ఎందుకు? కాదు కాదు, ఇప్పుడు నేను తిందామని వచ్చిన, నేను తిందామని వచ్చిన మరి
నేను అదే చెప్తున్నానండి, అది ఇష్టపడకుండా ఎవరు ఉండరు. కానీ దీనివల్ల అంటే కొంత అవేర్నెస్ క్రియేట్ తీసుకురావాలి కదా.
కాదు, ఇప్పుడు నేను ఎప్పుడో ఒకసారి తింటా, నేను ఎప్పుడో ఒకసారి తింటా.
నార్మల్ గా చేయడం వేరు.
నేను తిన్నప్పుడు నువ్వు వచ్చి మీరు అడిక్ట్ అయినారు కదా అంటే, కాదు, నేను అడిక్ట్ అయినానని నీకు చెప్పినానా?
మీరు ఇప్పుడే తిన్నారని నాకు తెలియదు, ఎవరైనా తిన్
ఎవరైనా చెప్పినారా అడిక్ట్ అయినారని?
చాలా మంది పానీపూరికి అడిక్ట్ అవ్వకుండా ఉంటారా?
ఎవరున్నారు? ఒక్కరిని చూపి, ఒక్కరిని చూపి, ఒక్కరిని చూపి,
రెగ్యులర్ గా తినే వాళ్ళు కూడా ఉంటారు. రెగ్యులర్ మీరు ఎప్పుడో వచ్చారా, నేను ఎప్పుడో ఒకసారి వస్తాను, నేను రెగ్యులర్ గా రాను, కానీ చాలా మంది ఉంటారు ఉంటారు నేను చూసా ఉంటారు.
ఒక్కరిని అడిక్ట్ అయిన వాళ్ళని ఒక్కరిని చూపి. నేను అదే అంటున్నా, చూపి వాళ్ళతో మాట్లాడదాం అంటున్నా.
సరే అది అది వదిలేసేయండి. కానీ దీన్ని తినడం వల్ల ఇట్లాంటి క్యాన్సర్ కి గురవుతున్నారనైతే ఆ, అధికారులు, ఫుడ్ సేఫ్టీ అధికారులు చెప్తున్నారు.
పాయింట్ వన్, మీరు నో నో
మరి దీనికి మీ మీ స్పందన ఏంటి?
మీరు మీరు కన్సెంట్ తీసుకున్నారా? ప్రజల ఆరోగ్యం మీద నిజంగా మీకు కన్సర్న్ ఉంటే ధూమపానం ఉంది, మద్యపానం ఉంది. మీరు చ- ఏమంటారు, వెజ్ మంచూరియా చూడండి, మొత్తం రెడ్ ఉంటుంది. సో ఫుడ్ కలిపే, కలర్ కలిపేవి చాలా ఉన్నాయి.